నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో పేదలకు వైద్య సాయం అందించేందుకు MLA Kotam Reddy Sridhar Reddy వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. నెలకు ఒకసారి వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ నెల ఇరవై రెండున దేవరపాలెం నుంచి ఈ వైద్య శిబిరాలు ప్రారంభించనున్నట్లుగా తెలిపారు. పేదలకి కార్పొరేట్ వైద్యులతో కలిసి వైద్య సేవలు అందిస్తామని తెలిపారు.
సంతోషం. మిత్రుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్ గా నారా లోకేష్ ఆరోగ్య రక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గం. నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం ఉద్దేశాలని ఇంతకు ముందే వివరించారు. చాలా మందికి వ్యాధులు వచ్చినప్పుడు ఆఖరి నిమిషం దాకా నిర్ధారణ కాక చనిపోయే పరిస్థితి. అలా కాకుండా ఈరోజు వైద్య ప్రపంచంలో ఆధునిక సాంకేతికంగా అన్ని రకాల కూడా మంచి మందులు వచ్చి ఉన్నాయి, మంచి ఆపరేషన్లు ఉన్నాయి. కానీ ముందస్తుగా గుర్తించలేక చనిపోయే పరిస్థితి. చాలా సంతోషం. మిత్రుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్ గా నారా లోకేష్ ఆరోగ్య రక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గం. నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం ఉద్దేశాలని ఇంతకు ముందే వివరించారు. చాలా మందికి వ్యాధులు వచ్చినప్పుడు ఆఖరి నిమిషం దాకా నిర్ధారణ కాక చనిపోయే పరిస్థితి. అలా కాకుండా ఈరోజు వైద్య ప్రపంచంలో ఆధునిక సాంకేతికంగా అన్ని రకాల కూడా మంచి మందులు వచ్చి ఉన్నాయి, మంచి ఆపరేషన్లు ఉన్నాయి. కానీ ముందస్తుగా గుర్తించలేక చనిపోయే పరిస్థితి. చాలా సంతోషం.